Hi friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మన నాటు పప్పాయి చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇంకా పైకొన్న అంత పూత మొగ్గుతో పెద్ద పెద్ద కాయలు వచ్చేసినాయి. చక్కగా బొబ్బాయికాయ కూర చేసుకున్నా బాగుంటుందండి. ఈ మధ్య జనం అసలు కాయలు ఎక్కడ కాయనిస్తున్నారండి, చిగురులే కోసుకెళ్ళిపోతున్నారండి. లేత చిగురు కావాలి బాబు, ప్లేట్లెస్ పడిపోయినాయి, అది పోయమన్నారండి, జ్యూస్ పెట్టని అడుగుతున్నారండి. పాపం చాలామందికి ఇచ్చానండి నేను. ఎవరమైనా ఒకటే కదండి, మనమైనా ఒకటే, వాళ్ళైనా ఒకటే కదండి. ప్రాణం ఎవరిదైనా ఒక ప్రాణమే కదా. అందులో ఎక్కువ నేను అందరికీ మంచిగా ఉంటానండి. మా కాలనీలో అందరూ పెద్దక్క అనుకుంటూ వస్తారండి, చిన్నోళ్ళు పెద్దోళ్ళు కూడా. అసలు బొబ్బాకాయలు ఎప్పుడు పండుతాయా, ఎప్పుడు తలపడద్దా అని చూస్తున్నానండి నేను. అన్ని కాయలు కాసిన మా ఇంట్లో పిల్లలున్నా పిల్లలు ఒకటి ఉంచి ఒకటి ఇస్తూ ఉంటానండి. ఎవరు అడిగితే మొత్తం ఏది లేదని అనలేనండి గమ్మని. అందుకే మా కాలనీ వాళ్ళు అందరూ గంటలు పెద్దమ్మాయి భలే మంచి అమ్మాయి అంటారండి. అసలు కాయలు ఎంత బాగానే చూడండి. అసలు ఆ రెండు కాయలు పడితే మట్టుకి మనం ఖచ్చితంగా వీడియో తీసుకుందామండి. చెట్టు మట్టుకి ఇంకా పూత పైకి వరకు ఉంది పూత, కానీ చాలా మంచిగా ఉందండి చెట్టు మట్టుకి. ఈ కోతులు కనుక రాకుండా ఉంటే ఈ కాయలన్నీ మనకు దక్కుతాయండి. ఎవరికైనా ఒక కాయ ఇచ్చినా మన పిల్లోళ్ళు మనం తిన్నా బోల్డు బోల్డు కాయలండి. మొన్న ఒక చిన్న వీడియో పెట్టా కదా, ఒక చిన్న చెట్టు ఆ పక్కన ఇంటికి అవతల పక్క ఉందండి ఆ చెట్టు. ఆ చెట్టు కాయలు కూడా భలేగా ఉంటాయండి, తీయగా ఉంటాయండి. కానీ దోరకాయ తచ్చ కొబ్బరి ముక్కల్లాగా తొందరగా మిగలబండిపోతుంది కాయ. చెట్టు మీద కాయ కానీ 2 రోజుల ముందు ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి, మనం ముక్కలు కోసుకొని చక్కగా కొంచెం పంచదార చిన్న చిన్న స్పూన్లు ఎత్తి పిల్లలు ఇష్టంగా తినేస్తారండి మా పిల్లలు. నేను కాన్వెంట్ ఎప్పుడైతే భవానీ గారు అయితే చక్కగా దీన్ని హల్వా చేసేవారండి. బొబ్బాస్కాయ హల్వా ఉంటుందండి. అసలు ఆవిడ చేస్తాను, ఆమె చేతి మహిమ నాకు తెలియదు కానండి, చాలా బాగా చేస్తారండి ఆవిడ మట్టికి భలే ఉంటుందండి. వాళ్ళ పాపతో పాటు మా పాపకు మట్టి చక్కగా పెట్టేదండి ఆవిడ. చాలా మంచి తల్లిండి. ఈ రోజులు అట్లాంటి మేడమ్స్ ఎక్కడ లేరండి. చాలా మంచిదండి ఆవిడ. నా దగ్గర మా అంకుల్ గారు కూడా చాలా మంచివారండి. చూడండి ఎంత బాగుందో మన బొబ్బాయి చెట్టు. బాగుందండి, మీకు నచ్చిందండి బొబ్బాయి చెట్టు? బొబ్బాయి చెట్టు వచ్చితే నాకు లైక్ ఇచ్చండి. Please subscribe.